అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నా తోటి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. మనం అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆకాశంలో సగం అంటాం, జనాభాలో సగం అంటున్నాం, కానీ హక్కుల దగ్గరకు వచ్చేటికి మన సగభాగం మనకు అందటం లేదు. ఈ రోజుకి కూడా ఒకప్పుడు పురాతన యుగంలో దేశ మొట్టమొదటి ఆర్థికాభివృద్ధిని సాధించినటువంటి సమయంలో ఎలాంటి అవమానాలైతే పడ్డారో మహిళలు, ఈ రోజుకి అవే ఇంకా కొనసాగుతున్నాయి. ఎక్కడ చూసినా మహిళల మీద దోపిడీ విధానం, మహిళల శ్రమ దోపిడీ ఒక రకంగా, శారీరక దోపిడీ ఒక రకంగా, వారిని ట్రాఫికింగ్గా ఇతర రాష్ట్రాలకి పంపించడం దోపిడీ ఒక పక్కగా, తర్వాత వేతనాల్లో వ్యత్యాసాలు ఉండటంగా, ఎక్కడ చూసినా కూడా మహిళ సృష్టికి ఆధారం అంటాం, మహిళ లేనిది ఈ జీవితం లేదంటాం, భార్య లేనటువంటి ఇంటికి వెలుగు లేదంటాం, మహిళ ఒక హోమ్ మినిస్టర్గా పనిచేసిందంటాం, ఒక ఎకనామిక్ అఫైర్స్ మినిస్టర్గా లక్ష్మీదేవి పనిచేసిందని చెప్తాం. ఇలా అన్ని రంగాలలో కూడా విద్యకి సరస్వతీదేవిని గుర్తించుకుంటాం. మహిళ సాధించలేనిది ఏదీ లేదు, ఎత్ర నారీస్తు పూజితే తత్ర రమంతే దేవత అంటాం. కలకంటి కంట కన్నీరుండిన సిరి ఇంట ఉండదని చెప్తూ ఉంటాం. కానీ ఈ మాటలకే పరిమితం అవుతున్నాయి. ఒకప్పుడు పూజించబడినటువంటి దేవతగా భావించినటువంటి మహిళ ఈ రోజున సాంఘిక అసమానత్వంలో కొట్టుమిట్లాడుతూ ఉంది. కేవలం ఇప్పటికీ కూడా స్టీల్ డబ్బాల మీద పేర్లు వేయించుకోవడం, లేకపోతే ఇంటికి అతిథులు వస్తే గృహస్థ ధర్మాన్ని నిర్వర్తించడానికే పరిమితం అవుతున్నాం తప్పితే జాతీయ ఆదాయానికి సగభాగాన్ని అందించగల స్థితికి మనం ఎదగలేకపోతున్నాం. మనకి వేతనాలంటూ సక్రమంగా లేవు. పురుషుడితో పాటు సమాన వేతనం అందటం లేదు. ఉద్యోగ అవకాశాల్లో కూడా ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చినా ఫలితాలు కనిపించడం లేదు. ఇక రాజకీయ రంగంలో అయితే 30% రిజర్వేషన్ బిల్లు అంటాం, ఆ బిల్లు పాస్ చేసుకున్నామంటాం, దానికి కాల పరిమితిని పెట్టుకుంటూ ఉన్నాం. కానీ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చూసుకున్నా కూడా మహిళల యొక్క శాతం రాజకీయాల్లో అంతంత మాత్రంగానే చట్టసభల్లో ఉంది. అందుకు మహిళలు ఎప్పుడు కూడా దేవరించొద్దు, ఎవరినో ఆశించొద్దు, ఎవరో ఇవ్వాలి అని చెప్పి అనుకోవద్దు. మన హక్కుల్ని మనం పోరాడదాం, మన హక్కుల్ని మనం లాక్కుందాం, దాంతోపాటు బాధ్యతలను కూడా గుర్తెరుగుదాం. హక్కులు బాధ్యతల్ని సమన్వితంగా చేసుకున్న రోజున మహిళ పురోగమన దిశలోకి వెళ్ళటానికి జరుగుతుంది. మహిళల యొక్క ఆలోచన విధానంలో పురోగమనం కనిపించాలి. ఆలోచన దృక్పథంలో హేతువాద దృక్పథం రావాలి. వీళ్ళ యొక్క సాంఘిక స్థితిగతుల్లో కూడా గమనశీలత రావాలి. ఆదాయాన్ని పెంచే మార్గాలను ఎంచుకోవాలి. కుటుంబాన్ని, దేశాన్ని, రాష్ట్రాలని సుసంపన్నం చేయడంలో తన వంతు పాత్రను మహిళ నిర్వర్తించగలిగిన రోజున ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి చాలా ఆనందం, సార్థకత జరుగుతుంది. కేవలం మేము ఆకాశానికి వెళ్ళగలిగాం, చంద్రయానం చేయగలిగాం, హోమోగామీలుగా ఉన్నాం, అన్ని రకాలైనటువంటి విధానాలలో సాంకేతిక రంగాల్లో కూడా పురోగమనం సాధించాం, ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన పదవుల్లో ఉండగలిగాం, ముఖ్యమంత్రి స్థానాలను అధిష్ఠించగలిగామని చెప్తే కాదు, ఒక స్త్రీ వల్ల జరగదు ఇదంతా కూడా. ప్రతి స్త్రీ కూడా తాను సుస్థిరంతం కాగలిగి, తన అభివృద్ధి చెంది, తన చుట్టూ సమాజాన్ని అభివృద్ధి చెందినప్పుడే ఈ మహిళా దినోత్సవానికి సార్థకత ఉంటుందని భావిస్తున్నాను. అందుకని మనం అంతా కూడా కదలిరాంది కాదు, కలిసికట్టుగా పోరాడదాం, హక్కుల్ని సాధిద్దాం. అవసరమైతే కింద పడేసైనా ఎవరినైనా కూడా తొక్కేసైనా మన హక్కుల్ని సాధించడం కోసం ముందుకు వెళ్ళాలని చెప్పి ధైర్యంతో విప్లవాత్మకంగా స్త్రీ ఆలోచించగలిగిన రోజు స్త్రీలో ఉన్నటువంటి శక్తి ప్రపంచంలో ఎవరికి కూడా లేదు. సహనానికి మారుపేరు, ధైర్యానికి మారుపేరు, ఓర్పుకు మారుపేరు, త్యాగానికి మారుపేరు. ఇన్ని లక్షణాలు ఉన్న స్త్రీ అన్ని రంగాల్లో పురోగమనం సాధించిన రోజునే ఈ దేశం సుభిక్షం కాగలుగుతుంది.